అందరికీ నమస్కారం. మా ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమై తెలుగు జాతి అభ్యున్నతి కోసం పోరాడుతున్న నాయకుడు, విజనరీ లీడర్ శ్రీ నారా చంద్రబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయనకి దేవుడి ఆశీస్సులు నిండుగా ఉండాలి, ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో డెబ్బై ఐదేళ్ళు వయసు వచ్చినా మరింత ఉత్సాహంగా ఏ ఏ విధంగా అయితే ఇప్పుడు ఉత్సాహంగా ఉన్నారో మరింత ఉత్సాహంగా ఆయన ప్రజాసేవ చేసే అవసరమైన ఆరోగ్యం, అలానే బలం, అలానే ప్రజా మద్దతు ఆయనకి నిండుగా కలగాలని చెప్పి ఆ దేవదేవుణ్ణి మేమందరం కూడా ప్రార్థిస్తూ, ఈ రోజున మనమందరం కూడా నారా చంద్రబాబు గారి పుట్టినరోజుని ఇవాళ ఇక్కడున్న అనాథ పిల్లలతో పాటు అలానే పేద పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు ఈ రోజున ఆయన పుట్టినరోజుని మేము జరుపుకోవడం జరుగుతుంది. నారా చంద్రబాబు గారి గురించి అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాదాపు నలభై ఏళ్ళ పాటు ఆయన రాజకీయ జీవితం జీవితంలో ఫ్యామిలీ కన్నా కూడా ప్రజలకే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి తెలుగు జాతి అభ్యున్నతి కోసం మొట్టమొదటి నుంచి కూడా పాటుపడుతున్న వ్యక్తి. IT విప్లవం తీసుకొచ్చి ఒక మధ్య తరగతి కుటుంబానికి కళలు ఏవైతే ఉంటాయో ఆ కళలు స్వప్నంగా అయ్యే దానికోసము ఆయన ఎంతో కృషి చేసి ఇవాళ మనం చూస్తున్నాము హైదరాబాద్లో ఇంత డెవలప్మెంట్ జరిగిందంటే దానికి బీజం వేసిన ముఖ్యుల్లో నారా చంద్రబాబు గారు ఉంటారు. అలానే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా అమరావతి రూపకల్పన కోసం కృషి చేస్తున్నారు. అలానే ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా బంగారు బాట ఏ విధంగా అయితే మనము హైదరాబాద్ని డెవలప్ చేసుకున్నాం, తెలంగాణ డెవలప్ చేసుకున్నాం, అలానే ఆంధ్ర రాష్ట్రానికి నవ్యాంధ్రప్రదేశ్కి ఆయన బీజం వేస్తూ ఇవాళ ఆ రోజున ఆయన twenty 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 vision అని చెప్పన్నారు. ఆ విజన్ని మనము ఇవాళ మన కళ్ళతో చూస్తున్నాం. అలానే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ని రూపొందించడం జరిగింది. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంతో పాటు తెలంగాణతో పాటు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రము ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ముందు రాష్ట్ర ముందు దేశంగా ఉండడానికి అవసరమైన ప్రణాళిక ప్రణాళికని రూపొందించి ఖచ్చితంగా అందులో తెలుగువారి పాత్ర ప్రథమంగా ఉండే విధంగా నారా చంద్రబాబు గారి అడుగులు ఉన్నాయి. మరొకసారి తెలుగు జాతి ప్రజల ద్వారా అలానే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల అందరితో వాళ్ళందరి తరపున మా నాయకులు, నాకెంతో ఇష్టమైన లీడర్ అయిన శ్రీ నారా చంద్రబాబు గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై సిబిఎన్,
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు.